Hello friends, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పైన మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అక్టోబర్ 18 నుంచి కూడా, దసరా తర్వాత అక్టోబర్ 18 నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి పైసలను విడుదల చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక ఎకరం కలిగిన రైతుకు 12,000 రూపాయలను అయితే ఇస్తుంది, విడతకు 6,000 రూపాయల చొప్పున. మరి ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా, దాంతోపాటు మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఎవరికి ముందుగా జమ అవుతుంది, ఎవరికి తర్వాత జమ అవుతుందనే వివరాలు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటి వరకు కూడా వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను జమ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను అక్టోబర్ 18 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి యొక్క వానాకాలం రైతు భరోసానే కాకుండా, ఏదైతే యాసంగి రైతు భరోసానే కాకుండా మనకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులను కూడా వేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు, అలాగే వానాకాలం సీజన్కు సంబంధించి ఏ విధంగా రైతు భరోసా వేశారో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఆలోపు రైతుల యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కొత్తగా అప్లై చేసుకోవడం కానీ, పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అప్లై చేసుకోవడం కానీ, లేదా ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవి చేసుకోవాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. మరి ఆ విధంగా మీరు ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలంగాణలో ఉన్న రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సహాయాన్ని అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతులకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క విధంగా డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎప్పటికప్పుడు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. అందరి రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు ఇవ్వడానికి అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీరు కూడా అప్లై చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యాసంగి రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. ఒకసారి జాబితాలో పేరుందా లేదా అనేది మీరు నేరుగా మీ ఏఈఓ గారిని కలిసి ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఈ యొక్క ఏఈఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా అనేది తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలియజేస్తుంది అనమాట. మరి యాసంగి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి దీంతో పాటుగా ఎప్పటికప్పుడు యాసంగి రైతు భరోసా పైసలకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేసిన తర్వాత జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాలి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క రైతు భరోసా పైసలు అయితే వస్తాయి. జాబితాలో పేరు లేకపోతే ఈ రైతు భరోసా పైసలు అయితే రావన్నమాట. మరి రైతు భరోసా పైసలు రావాలంటే జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున వారికి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఖచ్చితంగా విడతకు 2000 రూపాయల చొప్పున ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఒక్కొక్క రైతుకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6000 రూపాయలు అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 20 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా మనకు 21వ విడత పీఎం కిసాన్ డబ్బులను ఇచ్చేందుకు సిద్ధమైపోయింది. మరి 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే రైతులు కొన్ని పనులు అయితే చేయాలి. మరి 21వ విడత కింద పీఎం కిసాన్ 2000 రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి? ముఖ్యంగా 21వ విడత పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎలా అప్లై చేసుకోవాలంటే నేరుగా మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకుని మీరు ఏదైతే ఏఈఓ గారినైనా కలవండి, లేకపోతే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఈ పథకానికి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు అక్కడికి వెళ్ళి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయడానికి అవకాశం ఉంది. ఈ పథకానికి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి పీఎం కిసాన్కి సంబంధించి ఈ నెల 18 నుంచి 21వ విడత పైసలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి 21వ విడత పైసలు రావడానికి ఈ విధమైనటువంటి 21వ విడత పైసలను మీరు ఈ విధంగా తీసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 21వ విడత ద్వారా ఈ విధంగా మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. ఖచ్చితంగా రైతులు ఈ విధంగా నేను చెప్పినట్లు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కూడా సంవత్సరానికి 6000 రూపాయలను ఇస్తుంది. విడతకు 2000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే వస్తాయి. ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా ఈ డబ్బులను అయితే అందిస్తుంది. టైం టు టైం మనకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పైసలు అనేది అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని మీరు పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా మీరు పొందుతూ ఉండొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా కింద పైసలు వస్తాయి ఒక్కొక్కరికి కూడా, ఒక్కొక్క రైతుకు కూడా. మరి రైతు భరోసాతో పాటుగా మనకు పీఎం కిసాన్ కూడా వస్తుంది. అంటే 1 ఎకరం కలిగిన రైతుకు ఒక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 12,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తాయి. మొత్తం కూడా 18,000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మీరు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించి మీరు ఏదైనా సరే ఇంకా అప్డేట్ చేసుకోకుండా ఉన్నా, లేకపోతే ఈ పథకాలకు సంబంధించి మీరు ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నా కానీ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు కొన్ని కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల మనకు మిస్ అయిపోతున్నారు, ఈ పథకాలకు సంబంధించిన పైసలు పొందలేకపోతున్నారు. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వకూడదు. ప్రతి రైతుకు కూడా లబ్ధి పొందాలి. ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం మేలు చేసేందుకు సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పైసలు ఇవ్వడానికి రెడీగా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు. అలాగే రైతు భరోసా ద్వారా కూడా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. ఇప్పటికే 9 రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను రైతు భరోసా కింద అందించడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా మేలు చేస్తుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని మీకు ఇక్కడ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా పిఎం కిసాన్ జాబితాలోనూ పేర్లు చెక్ చేసుకోండి. అలాగే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా పథకంలో కూడా పేర్లు చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యొక్క రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు రైతు భరోసా, పిఎం కిసాన్కి సంబంధించి. మరి దీపావళి తర్వాత రైతు భరోసా, పిఎం కిసాన్ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క ₹8000 వస్తాయి ఎకరానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.